మహిళలకు భారతదేశంలో దశాబ్దాల కాలంగా ప్రజాప్రతినిధులుగా రాజకీయ పార్టీల తీరు రెండు నాల్కల ధోరణిగా కనిపిస్తుంది. అవకాశం వస్తే ఓ మాట, అవకాశం రాకుంటే మరో మాట. తీరా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించే విషయమై మర్చిపోవడం పరిపాటిగా మారిందంటున్న మహిళామణులు. ప్రపంచ దేశాలలో మహిళలు రాష్ట్రపతులుగా, ప్రధానులుగా, విదేశాంగ శాఖ మంత్రులుగా, గవర్నర్లుగా ఇప్పటికే అన్ని రంగాలలో రాణిస్తున్న విషయం మీడియా పత్రికల్లో, సోషల్ మీడియాలో చూస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పద్దెనిమిదవ పార్లమెంటు ఎన్నికల్లో మహిళలు పోటీ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నుండి అరవై తొమ్మిది సీట్లను మహిళలకు కేటాయించింది. కాంగ్రెస్ నలభై ఒకటి మందికి, టీఎంసీ పదకొండు మందికి, ఎస్పీ నుండి నలుగురికి, డిఎంకే నుంచి ముగ్గురికి, జేడీయూ నుంచి ముగ్గురికి, ఎల్జేపీ, ఎల్జేపీఆర్ పార్టీల నుండి ఇద్దరేసి పోటీలో నిలబడ్డారు. ఎన్నో ఎన్నికలు జరుగుతున్నా మహిళలకు పార్లమెంటు, శాసన సభలో పెరగాల్సిన సంఖ్య మీద పార్టీల నాయకుల దృష్టి పెట్టకపోవడం మూలాన మహిళా ప్రజాప్రతినిధులకు తీవ్రమైన నష్టం జరుగుతూనే ఉంది. మహిళా రిజర్వేషన్ ముప్పై మూడు శాతం బిల్లు పార్లమెంటులో ప్రవేశపెట్టిన ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో దేశం మొత్తం మీద కేవలం డెబ్బై నాలుగు మంది మహిళా ఎంపీలు ఎన్నికైన విషయం ఇప్పుడు వార్తల్లో నిలిచింది.